నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలాకించు. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలాకించు. రెండు ప్రార్థన చేసుకొని మన యొక్క అనుదిన ధ్యానం కొరకు వెళ్ళిపోదాము. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవా, నీకు వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఉదయకాల సమయంలో మరోసారి మీ కృపను బట్టి, మీ దయను బట్టి, ప్రభా మీరు మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనములు స్తోత్రాలు. ప్రభా, ఈ మాటలను తండ్రి మీరు మాతో మాట్లాడుతూ రండి. ఎవరెవరు వింటూ ఉన్నారో వారందరితో కూడా మాట్లాడుతూ రండి. విన్నవారికి ప్రభా క్షమాభివృద్ధి కలుగు చేయండి. వారి జీవితాలు, వారి కుటుంబాలు కట్టబడి మీ రాకడ కొరకు సిద్ధపరచబడి మీ రాజ్యానికి వచ్చేదానికి తోడైండి సహాయపడమని, మీ దాసులను కూడా బలపరిచి మీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఈ మాటలు ఎలాగా చెప్పాలో అర్థమయ్యే రీతిగా మీ పరిశుద్ధాత్మాభిషేకం దయచేయమని, అంధకార శక్తులు మీ నామపడ బంధిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ మీ వైపు చూస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. రండి, మనము ఈరోజు ఒకరోజేమో ప్రభు యొక్క రాకను గురించి వింటూ వస్తుంటున్నాం. మరొక రోజున ఈ లోకంలో మనం జీవించినప్పుడు జ్ఞానముగా జీవిస్తే తప్పక మనం జీవించలేము. జ్ఞానవంతులైనటువంటి మనమే మన జీవితాలు కట్టుకోవాలి, మన కుటుంబాలు కట్టాలి, సంఘాన్ని కట్టాలి, సమాజాన్ని కూడా కట్టాలి. అప్పుడు పరలోక రాజ్యంలో మనం వెళ్ళాలి. అందుకొరకే మనం ఆ జ్ఞానోపదేశాలన్నీ కూడా సామెతల గ్రంథంలో ఉన్న లోతైనటువంటి జ్ఞానవచనాలు వింటూ ఉన్నాం. ఈ జ్ఞానవచనాలు కానీ మీరు తృణీకరిస్తే అజ్ఞానులు అయిపోతారు. అజ్ఞానులు అయిపోతే మనము దేవునికి తీర్పుకు గురైపోతాము. తత్ఫలితంగా అనేక కష్టాలు, శ్రమలు, బాధలు, చివరికి నరక ప్రాప్తి కూడా కలగవచ్చు. కాబట్టి జాగ్రత్తగా గమనించిన వారై నిర్లక్ష్యం చేసుకోకుండా శ్రేష్టమైన మాట వినవలసిందిగా మనం చేస్తున్నాం. సామెతల గ్రంథం 4 అధ్యాయంలోకి వస్తే 20 వచనం నుంచి మనం ధ్యానిస్తుంటున్నాం. నా కుమారుడా, నా మాటలను ఆలకించుము, నా వాక్యమును చెవియొగ్గుము. తర్వాత 24 వచనం, మూర్ఖ మాటలు నోటికి రానీయకుము, పెదవుల నుండి కుటిలమైన మాటలు రానీయకుము. చాలు. చదవబడిన లేఖన భాగాలను ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. ఇప్పుడు మనం గమనించే విషయం ఏంటంటే, మరి సొలొమోను రాస్తూ ఒక వ్యక్తి దేవుని నమ్ముకున్న వ్యక్తి అయినా దేవుని నమ్ముకోపోయిన వ్యక్తి అయినా సరే ఈ లోకంలో జీవించేటప్పుడు తన ప్రతి అవయవము ఎలాగా ఉండాలి, మన యొక్క శరీరంలో ఉన్న ప్రతి అవయవము ఏ రకంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాము, మనం శాంతిగా ఉంటాము, మనం నెమ్మదిగా ఉంటాము, మనం తృప్తిగా ఉంటాము, మనం సంతోషంగా ఉంటాము. కాబట్టి ఏ భాగాల్లో ఎలాగా ఉండాలో అని చెప్తున్నాడు. కాబట్టి మన శరీరాన్ని, ముఖ్యంగా ప్రభు నమ్ముకున్న వాళ్ళు శరీరము, వారి యొక్క భాగాలు మనము ఈ యొక్క వాక్యాల ద్వారా చాలా లోతైన సత్యాలు మనం నేర్చుకుంటున్నాం. కాబట్టి ఆ రీతిగా మనం కానీ చేసినట్లయితే తత్ఫలితముగా మనం చాలా ఈ లోకంలో శాంతి సంతోషము పరలోకం అనుకుంటున్నది. ఇక్కడ మాట్లాడుతూ గతంలో మరి చెవుల గురించి వింటూ వచ్చాము, కన్నుల గురించి వింటూ వచ్చాము, హృదయాన్ని గురించి వస్తూ వచ్చాము. ఇప్పుడు నోటిని గురించి మనం విందాం. ఆయన ఒక మాట ఉపయోగించాడు, మూర్ఖపు మాటలు నోటికి రానీకము, పెదవుల నుండి కుటిలమైన మాటలు రానీకము అని అన్నాడు. పెదాలు నోటిని గురించి ఆయన చెప్తూ ఉంటున్నాడు. ఎందుకు ఆయన ఈ మాటలు చెప్పాడు అంటే, మాట అనే దానిలో ఒక బలమైన శక్తి ఉంటుంది. మాట ద్వారే కడతాము, మాట ద్వారే పడగొడతాము, మాట ద్వారే బంధకమును బంధించుకుంటాము, మాట ద్వారానే బంధకాన్ని విడగొట్టుకుంటాము. అంత శక్తి ఉంటుంది మాట. మాటే అనేకులను బలపరుస్తుంది, మాటే అనేకులను బలహీనపరుస్తుంది, మాటే అనేకులను ఆదరిస్తుంది, మాటే అనేకులను ఆదరణ లేకుండా చేస్తున్నది. అంత గొప్ప శక్తి మన మాటలో ఉంటున్నది అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అందుకనే దేవుడైన యెహోవా ఆయన మాట ద్వారా ప్రపంచ నిర్మాణం అంతా కూడా జరిగింది. మనకంత శక్తి లేదనుకోండి, మనకున్నటువంటి శక్తిలోనే ఆ మాటను గురించినటువంటి వివరణ మనం చాలా ప్రాముఖ్యంగా గమనించాలి. ఇదే విషయాన్ని క్రొత్త నిబంధనలు కూడా మనం చూస్తే అక్కడ కూడా ఒక మాట కనబడుతుంటున్నది. కొత్త నిబంధనలో మరి యాకోబు పత్రికలో ఉన్న మాటను చదువుకుందాం. 3వ అధ్యాయం, యాకోబు 3వ అధ్యాయంలో ఒక మాట ఉన్నది. ఏముందంటే 3వ వచనం నుంచి 3 లేక 2 నుంచి, అనేక విషయంలో మనం అందరం తప్పిపోతున్నాం. ఎవడైనా మాట యందు తప్పనేడలా అట్టివాడు లోపం లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనపరచుకున్న శక్తి గలవాడు ఉన్నాడు.
గుర్రములు మనకు లోబడుటకై నోటికి కళ్ళం పెట్టి వాటి శరీరం అంతా త్రిప్పును కదా. ఓడలను చూడుడి, అవి ఎంతో గొప్పవై పెనుగాలి కొట్టుకొని పోకుండా ఓడ నడుపువానికి ఉద్దేశ చొప్పున మిక్కిలి చిన్నదగు చుక్కాని చేత నడిపించును కదా. అలాగే నాలుక కూడా చిన్నవమై బహుగా అదిరిపడును. అది ఎంత కొంచెం నిప్పు ఎంత విస్తారమైన అడవి తగలబెట్టును. నాలుక అగ్నియే. నాలుక మన అవయవంలో ఉంచబడిన పాప ప్రపంచమైన సర్వ శరీరం నాకు మాలిన్యం కలుగు చేయొచ్చు, ప్రకృతి శక్తం నాకు చిక్కుపెట్టుచు అది నరకం చేత చిచ్చు పెట్టబడును. చాలు చదవైనటువంటి మాటలు ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. ఇక్కడ మనం గమనించినట్లయితే మరి భక్తుడైనటువంటి యాకోబు చెప్తూ కొన్ని మాటలు చెప్తూ వచ్చాడు. ఏమని చెప్పాడంటే, మాట అనే విషయంలో, నోటి విషయంలోని మాట ఎలాగా ఉండాలో ఆయన చెప్తూ కొన్ని ఉదాహరణ ఆయన చెప్తూ వచ్చాడు. ఒక గుర్రాన్ని మన స్వాధీనంలో ఉంచుకోవాలనుకుంటే దానికి ఏం చేస్తాము? కళ్ళం, దాని యొక్క నోటికి కళ్ళం పెట్టేసి శరీరం అంతా మన వైపు తిప్పుకుంటాం. మనం గుర్రము చూస్తూ ఉంటాం కదా, గుర్రంకి ఏం చేయాలో నోటికి కళ్ళం పెట్టాలి. కళ్ళం పెట్టిన తర్వాత అది మన మాట వింటూ వస్తుంది. అప్పుడు దాని మీద మెక్కి మనం స్వారీ చేసుకుని వెళ్తూ వస్తాం. కళ్ళం పెట్టలేదు అనుకోండి, మిమ్మల్ని ఎక్కడైతే పడేసేస్తాం. రెండవ ఉదాహరణ ఏం చెప్పాడు తెలుసా? పెద్ద ఓడ ఉన్నది, ఓడలో ఎంతోమంది జనాంగాలు కూడా ఉన్నారు. అయితే ఈ ఓడ ప్రయాణం చేయనప్పుడు చిన్న చుక్క అని ఉంటుంది. ఆ చుక్కాని, ఆ సింబలు దానిని బట్టి ఓడ నడవాలి. కానీ తన సొంత విధానంలో నడితే ఎంతో నష్టపోతుంది, ప్రమాదం సంభవిస్తుంది. అలాగనే మానవుని యొక్క శరీరం కొరకై ఈ యొక్క నోటిలోని నాలుక, పెదాలు ఈ రెండే మనల్ని నడిపిస్తూ వస్తాయి. మన జీవితాలను కానీ, మన కుటుంబ జీవితాలను కానీ, మన బిడ్డల జీవితాలు కానీ, సంఘాల జీవితాలు కానీ, ఏమైనా సరే మన నోటి మాటలు అవే చాలా ప్రాముఖ్యమైన విషయాలుగా ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి చెప్పిన మాట ఎంత ఎలాగా ఉందంటే, నాలుక అగ్నితో పోల్చబడింది. అవయాల్లో చాలా చిన్నగా ఉంటుంది. కానీ మనం ఏదైనా తినాలన్నప్పుడు మనం తినగలిగినట్టుంది. ఆ నాలుక చెప్తే తప్పక లోనకి ఏది పోదు. ఉప్పు తక్కువైతే ఉప్పు తక్కువైంది అనుకుంటాం, కారం తక్కువైతే కారం తక్కువైంది అనుకున్నాం, తీపి తక్కువైతే తీపి తక్కువ అవుతుంది అనుకున్నాం. అనేకమైనటువంటి రుచులు, ఒగరు కానీ, తీపి కానీ, పులుపు కానీ, అనేక రకాల రుచులు ఉంటాయి కదా, ఆ నాలుకే. అందుకని అది చిన్న నాలుక, అది ఎంత గొప్పది అంటే ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా నాశనం చేస్తుంది. ప్రపంచం మొత్తాన్ని కూడా నాశనం చేస్తుంది. హిట్లర్ ఉన్నాడు, తన నాలుక చేత కదా మొత్తం నాశనం చేస్తుంది. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, ఆ నాలుకను గురించి ఆయన చెప్తూ మరి ఇక్కడ నూతన నిబంధనలో వీనే చెప్తున్నాడంటే, మరి 7వ వచనం అంటాడు, మృగపక్షి సర్ప జలచరులలో ప్రతి జాతియు నరజాతి చేత సాధు కాగలదు కానీ సాధువాయను కానీ ఏ నరుకుడు నాలుకను సాధు చేయనేరడు. సరే, ఏమంటున్నాడు ఆయన? ఏం చెప్తున్నాడు నాలుకను గురించి? ఒక మృగాన్ని, ఒక పక్షిని, ఒక పశువును ఏదైనా సరే నువ్వు స్వాధీనం చేసుకోగలవు. నువ్వు స్వాధీనం చేసుకో అనగా దానిని ఎలాగైనా సరే నీ దగ్గర తెచ్చుకోగలవు, నీ దగ్గర ఉంచుకోగలవు, దాన్ని పోషించగలవు, దాన్ని చంపుకోగలవు, దాన్ని తినగలవు. అంత శక్తి నీలో ఉన్నది. కానీ నీ నాలుక మాత్రం నీ స్వాధీనంలో ఉండదు. అందుకనే ప్రపంచం ఈనాడు అల్లకల్లోలం అవడానికి కారణం ఏంటి? దేశ దేశాలు అల్లకల్లోలం కావడానికి కారణం ఏంటి? రాజ్యాలు, అధికారాలు, అధికారులు, గ్రామాలు, పట్టణాలు, సామాన్య ప్రజలు, ధనవంతులు, విజ్ఞానవంతులు, పండితులు, పామరులు అందరూ కూడా ఎన్నో నష్టాలు అనుభవించడానికి కారణము వారి నాలుకయే. కాబట్టి ప్రియమైన సోదరి సోదరుడా, ఇంత బలమైనటువంటి ఒక మాట ఏ గ్రంథంలో రాయబడిందో నాకైతే తెలియదు, కానీ పరిశుద్ధ గ్రంథంలో చాలా లోతుగా రాయబడింది అంటూ ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? ఈ నాలుగుతోనే ప్రభువును స్తుతిస్తాము, ఈ నాలుగుతోనే తోడ పుట్టినటువంటి వారిని, ఎదుటి మనుషులను కూడా శపిస్తాం మనం. దాని అర్థం ఏంటి? మనం నమ్మినటువంటి దేవుని మనం స్తుతిస్తూ వస్తాం, ప్రార్థన చేస్తూ వస్తాం, ఆరాధన చేస్తూ వస్తాం, నాలాగా బోధలు కూడా చేస్తూ వస్తాం. కానీ ఇతరులను శపిస్తాము ఈ నోటి మాటల ద్వారా, దూషిస్తాము ఈ నోటి మాటల ద్వారా. కాబట్టి అందుకనే ఇది చాలా భయంకరమైనటువంటి విషయం అనే విషయాన్ని ఇక్కడ మరి యాకోబు రాస్తూ ఆయన దాని గురించి చెప్తూ వచ్చాడు. మరి సాక్షాత్ ప్రభుయేసు క్రీస్తు వారు కూడా దీని గురించి కొన్ని విషయాలు చెప్పాడు, అది కూడా మనం చూసుకుందాం. ఆయన చెప్తూ వచ్చాడంటే మత్తయి సువార్తలో ఆయన కూడా కొన్ని మాటలు చెప్తూ ఈ మాటలు ఆయన ఉపయోగించాడు. ఏం ఉపయోగించాడు అంటే మాటల గురించి మాట్లాడుతూ ఆయన చెప్పిన కొన్ని మాటల్లో శ్రేష్టమైనటువంటి మాటలను ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, 12వ అధ్యాయంలో ఎంత మంచి మాటలు ఉందో చూడు.
ఇక్కడ మాట్లాడుతూ ఆయన 34 వచ్చి అంటున్నాడు, సర్ప సంతానమా, మీరు చెడ్డవారైండి ఎలాగ మంచి మాటలు పలుకగలరు? హృదయమందు నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడును కదా. ఏమండి, ఏముంది ఇక్కడ? మీరు చెడ్డవారై ఉండి మంచి మాటలు పలకగలరా? కానీ మంచి మాటలు పలికేవారు మంచివారు, చెడ్డ మాటలు పలికేవారు చెడువారు. అర్థమైందనుకుంటాను. రెండవ మాట అక్కడేమంటున్నాడంటే, హృదయం ఏదైతే నిండిపోతుందో దాన్ని బట్టి నోట్లోంచి మాట వస్తుంది. మన హృదయంలో ఏమి నిండిపోయింది అవి మనం ఆలోచన చేసేయాలి. హృదయం అంతా కోపంతో ఉన్నదా? కోపమైనటువంటి మాటలు వస్తాయి. ఈర్ష్యతో ఉన్నదా? అసూయతో ఉన్నాయా? అలాంటి మాటలు వస్తాయి. హృదయంలో గర్వం ఉన్నదా? అతిశయం ఉన్నదా? అహంకారం ఉన్నదా? అలాంటి మాటలు వస్తాయి. చూసారా? హృదయంలో మోసం ఉన్నదా? కుటిలం ఉన్నదా? అలాంటి మాటలు వస్తూ ఉంటాయి. హృదయంలో మూర్ఖత్వం ఉన్నదా? అలాంటి మాటలు వస్తూ ఉంటాయి. హృదయంలో జ్ఞాన వివేచన ఉన్నదా? అలాంటి మాటలు వస్తాయి. హృదయము నిండిన దాన్ని బట్టి పదాలు మాట్లాడుతూ ఉంటాయి అని మరొక మాట ఉన్నది. అక్కడ ఏం చెప్పారు తెలుసా? 36, నేను మీతో చెప్పింది ఏమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గురించి విమర్శన దినమున లెక్క చెప్పవలసి ఉండును. మనం మాట్లాడే ప్రతి మాటలో బాగా అర్థం చేసుకోనండి, మనం మాట్లాడే ప్రతి మాటలో ఆ మాటను బట్టి దేవుడు తీర్పు తీరుస్తాడట మనల్ని. ఉదయం లేస్తే సాయంకాలం వరకు మనం ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటాం కదా. ఎన్ని మాటలు ఉపయోగకరమైన మాటలు, ఎన్ని మాటలు ఉపయోగం లేనటువంటి మాటలు, ఎన్ని మాటలు హానికరమైన మాటలు, ఎన్ని మాటలు ఆదరించే మాటలు. అందుకనే వ్యర్థమైపోయే మాటలంటే చాలామంది వ్యర్థముగా మాట్లాడుకుంటూనే ఉంటారు. దినమంతా మాట్లాడుతూ ఉంటారు, ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు, పక్కింటి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు, రోడ్ల మీద మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడటం తప్పులేదు, అయితే నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు మాట్లాడే మాట ఉపయోగకరంగా ఉంటే దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. నువ్వు మాట్లాడే మాట ఉపయోగంగా లేకపోతే అది వ్యర్థమైపోతుంటుంది. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నీ ప్రతి మాటను గురించి విమర్శన దినమున లెక్కప్పజెంపాలి. విమర్శన అంటే ప్రభు ఒక రోజున మన అందరూ అడగబోతున్నారు, మనం మాట్లాడినటువంటి మాటలు రక్షించబడ్డ తర్వాత నీ కుటుంబ సభ్యులతో ఎలాగ మాట్లాడుతున్నావు, సంఘంలో ఎవరితో ఎలాగ మాట్లాడుతున్నావు, సమాజంలో ఎవరితో మాట్లాడుతున్నావు, ప్రతి మాటను గురించి దేవుడు నిన్ను లెక్క అప్పగించబోతావు, లెక్క అడుగుతాడు. ఎందుకు మాట్లాడేవు నువ్వు? మాట్లాడవలసిన అవసరం ఉన్నదా అక్కడ? లేదు కదా, ఎందుకు మాట్లాడుతున్నావు? అందుకని నా ప్రియమైన సోదరి సోదరులారా, ఈ మాటలు చాలా భయంకరమైనటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఏమన్నాడంటే, నీ మాటను బట్టి నీతిమంతుడుగాను నీ మాటను బట్టి అపరాధిగా తీర్చబడతావు. బా చూసావా, మన మాటలంట మనం నీతిమంతులుగా చేస్తాయంట, మన మాటలే మనలను అపరాధులుగా చేస్తాయట. ఒకవేళ నీతిమంతుడైపోయి పరలోకానికి వెళితే మంచిదే, అపరాధమైపోతే నరకమే కదా. అందుకని ఎక్కడేముందంటే, నాలుకను కానీ సాధువు చేయకపోయినావంటే అది నరకమునకు దారితీస్తుంది. యాకోబు పత్రికలు మనం చూస్తూ వచ్చాం. అందుకని ఈ మాటలు ఇక్కడ రాయబడుతూ వచ్చినాయి. మన మాటలు ఎలాగా ఉండాలి, ఎలాంటి మాటలు మనం మాట్లాడాలి, ఆ మాటలు దేవుని దగ్గర నిలబడినప్పుడు, ఆయన తీర్పు తీర్చినప్పుడు అప్పుడు మనం ఏం జవాబు చెప్పాలి. కాబట్టి ఈ విషయాలు మీకు కొన్ని విషయాలు చెప్పాను ఈ రోజున. మాటలను గురించి కూడా నరకం ఉంటుందా, అగ్నిగుండం ఉంటుందా? మాటల గురించి కూడా పరలోకం పోగొట్టుకుంటామా? మాటల గురించి స్నేహితులు పోగొట్టుకుంటాం, బంధువులు పోగొట్టుకుంటాం, ఇంటి వారిని పోగొట్టుకుంటాం, పొరుగు వారిని పోగొట్టుకుంటాం, ఆఫీసులో అనేక మంది పనిచేసే వారిని పోగొట్టుకుంటాం, మనకు సహాయపడే వారిని పోగొట్టుకుంటాం. మాట అంటే సామాన్యమైన విషయం కాదు. అందుకనే ప్రియమైనటువంటి సోదరి సోదరులారా, సొలొమోను చెప్తూ అక్కడ ఆ మాటను జ్ఞాపకం చేసుకుందాం. రెండు రకాలైనటువంటి మాటలు ఆయన వాడుతూ ఆ మాటను చెప్తూ వచ్చాడు. ఆ మాటను మనం రెండవ భాగంలో చూసుకుందాం. ఈ రోజునంతవరకు మనము ముగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సామెతల గ్రంథంలో ఉన్న మాటను ఆయన చెప్తూ ఏమని చెప్పాడు అంటే, సామెతల గ్రంథము, మూర్ఖపు మాటలు నోటికి రానీకుము, పెదవుల నుండి కుటిలమైన మాటలు రానీకుము అంటున్నాడు. అంటే మన నోట్లోంచి ఏమొస్తాయి? మూర్ఖమైన మాటలు. మూర్ఖమైన మాట అంటే ఏంటి?
బాబు ఇది చేయకూడదు, ఇలాగ మాట్లాడకూడదు అని చెప్పామనుకో, నువ్వు ఎన్నైనా చెప్పు, నేను మాట్లాడేదే, దానినే మూర్ఖత్వం అంటారు. కుటిలమైన మాటలు అంటే ఏమిటి? లోన ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడుతూ ఉంటారు. ఒకరిని పడగొట్టేటటువంటి ఆలోచన విధానాల్లో మాట్లాడుతూ ఉంటారు. పైకి చక్కగా నవ్వుతూ ఉంటారు. అన్నా ప్రియులాడన్నా, ప్రియులాడప్ప, కానీ మీరు బాగా సేవ చేస్తున్నారు, మీరు బాగా చాలా మంచివాడు, మీరు చాలా ఆత్మీయంగా ఉంటారు. వీడా అప్పుడు ఏమైపోతుంది చూడాలా నేను, వీడు అంతం ఏమవుతుందో చూడాలా. దానిని కుటిలత్వము అంటారు, కుటిలత్వం అంటారు. కాబట్టి నా ప్రియమైన సోదరి సోదరులారా, దీని గురించి మనం మాట్లాడాలనుకుంటే సామెతల గ్రంథంలో చాలా రకాలైనటువంటి మాటలు ఉన్నాయి. మనం ఎలాంటి మాటలు మాట్లాడగలము, ఆ మాటల యొక్క పర్యవేక్షణ ఎలా ఉండబోతున్నదో రెండవ భాగంలో చూడబోతున్నాం. ఇది మొదటి భాగమే. మనకు సొలొమోను రాసినటువంటి విధానంలో మన నోటి మాట ద్వారా మనం ఎలాగా మన జీవితాలు కట్టగలము, కుటుంబాన్ని కట్టుకోగలము, సమాజాన్ని నిర్మించగలము, దేవునికి లెక్క అప్పగించగలము, అవి ఎంత శక్తో ఈ మొదటి యొక్క దానిలో మనం చూస్తూ వచ్చాము. కాబట్టి ప్రభు చిత్తమైతే ఇన్ని రకాలైనటువంటి మాటలు ఉన్నాయి. ఒక్కొక్క మాట ఎలాగ మనం మాట్లాడతాము, దాని యొక్క ఫలితం ఎలాగ ఉండబోతుందో ప్రభు చిత్తమైతే మరి యొక్క వర్తమానంలో చెప్తాం. ప్రార్థన చేసుకుందాం. ప్రియగల మా పరలోక తండ్రి, ఉదయకాల సమయంలో మీ దాసుని అభిషేకించి మీ దయగల మాటలు అనుగ్రహించినారు. మీకు వందనములు, స్తోత్రాలు. మా మాటలు జాగ్రత్తగా ఉండాలని మీరు మాట్లాడుతున్నారు. హృదయం నిండిన దాన్ని బట్టి పెదాలు మా ప్రభా కదులుతూ ఉంటా ఉంటాయి. దయతో మమ్మల్ని మన్నించండి, క్షమించండి, మీ రక్తంలో కడగండి, శుద్ధి చేయండి, నూతనపరచండి. దేవానికి వందనములు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఎవరైతే మాటలు వింటున్నారో దేవుని యొక్క మాటలు అందరూ కూడా వినవారు, వారి జీవితాలు, వారి కుటుంబాలు, సమాజం కట్టేదానికి సహాయం చేయండి, మార్చుకోవడానికి సహాయం చేయండి. ప్రభా, ఇంకా అనేక రకాలైనటువంటి మాటలు మేము మాట్లాడతాము. ఆ మాటలో ఉన్న దోషం ఏంటో, అపరాధం ఏంటో, పాపం ఏంటో, మా తండ్రి దాని ద్వారా వచ్చే ఫలం ఏంటో అవన్నీ కూడా మరోసారి మాతో మాట్లాడమని ప్రార్థన చేస్తూ ఇచ్చిన మంచి అవకాశం మనం స్తుతిస్తూ, ఎవరి కష్టములో, నష్టములో, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నారో వారందరికీ మీరు తోడైండి సహాయపడమని ప్రార్థిస్తూ, ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి ప్రభా, ఎండ దెబ్బ తగలకుండా మీ బిడ్డలందరూ కాపాడుతూ రండి. ఆఫీస్కి వెళ్ళిన బయటకు వెళ్తున్న వారిని, కాలేజెస్ విద్యార్థులు, రకరకాల పనుల్లో బాధ్యతలు ఉన్న వారందరికీ సహాయపడుతుంది. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని ప్రభా నీతిమంతులు పరిపాలించే కృప అనుగ్రహించండి. న్యాయమైనటువంటి వారు, నీతిమంతులైన వారు, యథార్థవంతులైన వారు, అందరినీ ప్రేమించగలిగినటువంటి వారు, అలాంటి వారిని మీరు ఏర్పాటు చేసి మా దేశాన్ని క్షేమం కలుగు చేయమని ప్రార్థిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. అందరూ ప్రైజ్ లార్డ్.
ఇందులో మరొక రెండవ భాగం ఉన్నది. మనం ఎలాంటి మాటలు మాట్లాడబోతున్నాం, వాటి యొక్క ఫలితమేందో తర్వాత చూసుకుందాం.